పాయసం అయితే రెడీ అయిపోయింది. సబ్బియ్యం అయితే బాగా తెరలుతూ ఉన్నాయి. అంటే ఏందన్నా బాబు చెత్త బాబు చెత్త
ఏం వంకాయలు కోస్తా ఉండవు?
తాలింపుకి లాస్ట్ కాయలు అందువల్ల కోసేస్తా ఉండ.
తాలింపుకా? లాస్ట్ కాయలు
కోసేసి కొమ్మలన్నీ కోసేస్తా, అప్పుడు బాగా ఎగురేసుకొని వస్తుంది మళ్ళీ.
కొమ్మలని కోసేస్తే. మానిటైజ్ సందర్భంగా ఏదో స్వీటు ఏదో చేస్తానంటివే, ఏంది అది?
చేస్తా, ఈ కోసేసి అప్పుడు చేస్తా, అన్నీ రెడీగా చేసి పెట్టుకోండి.
అన్నీ రెడీ చేసుకొని ఉండా? ఏం చేస్తావు? వంకాయలన్నీ అయిపోయినాయా?
అయిపోయినాయి లాస్ట్. పురుగు పట్టిపోయింది ఆకు, అందువల్ల కోసేసామనుకో మళ్ళీ ఎగురేసుకొని వస్తుంది అన్నమాట చెట్టు.
వంకాయ పురుగు పట్టిపోయినట్టుందా?
వంకాయ కాయ పురుగు పట్టుకుంది. ఈ కాయ బాగుంది. సరే అయితే పా. హాయ్ ఫ్రెండ్స్, స్వీట్ చేస్తున్నాను నేను కదా, పాయసం అయితే చేయబోతున్నాను. అంటే మనం మన ఛానల్కి మోనిటైజ్ అయ్యి పిన్నికి అయితే వచ్చింది కదా, ఆ సంతోషంలో అయితే పాయసం అయితే చేయబోతున్నాను. పెసరపప్పు, సబ్బు బియ్యము, సలవ పాయసం అయితే చేయబోతున్నాను. ఎలా చేయబోతున్నాను అనేది వీడియోకి వెళ్ళి చూసేయండి. వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఉన్న కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా చేస్తాను అనేది చూసేయండి. ముందుగా సబ్బియ్యం అయితే నానబెట్టుకున్నాను. పెసరపప్పు దోరగా వేయించుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నా, వెనిచ్చాలి. ఇప్పుడు ఇప్పుడు ఇందులో కావాల్సినటి ద్రాక్ష, జీడిపప్పు, వేరుశనగపప్పు వేయించి పెట్టుకున్నాను. అందులోకి పాలు అయితే వేస్తున్నాను అన్నమాట, చక్కెర. పాత్ర అయితే పెట్టుకున్నాను, స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాను. నెయ్యి అయితే వేసు వేసుకుంటున్నా. అయిపోయిందా నెయ్యి కూడా? నెయ్యిలో అయితే వీటిని అయితే వేయించుకుంటున్నా. ద్రాక్ష ఏగిపోయినాయి తీసి పెట్టేసుకుంటున్నా. అయితే యాలక్కాయలు పొడిగొట్టి వేసుకోవాలి. నీళ్ళు అయితే పోసుకుంటున్నాను. పాయసంకి సరిపడినంత నీళ్ళు అయితే పోసుకుంటున్నా. నీళ్ళు కాగేలోపు పెసరపప్పు అయితే మెత్తగా వేయించుకొని పెట్టుకోవాలి. నీళ్ళైతే తెరలినాయి. నానబెట్టుకున్న సబ్బియ్యం అయితే ఇందులో వేసేసుకుంటున్నా.
సబ్బియ్యం అయితే బాగా తెరలుతూ ఉన్నాయి. అంటే ఎండలకు కదా, అందువల్ల పెసరపప్పు సబ్బియ్యము రెండు సెలవు కాబట్టి రెండు అయితే చేసుకుంటున్నాము. సలవ పాయసం అయితే చేసుకుంటున్నాం అనమాట ఈరోజు. చాలా రోజులు అయ్యింది చేసుకొని. ఎట్టా మనకి ఫ్యాన్లకి మోనెట్టేసినాయి, పిన్ను కాగితం వచ్చింది కదా, అందువల్ల అయితే స్వీట్ అయితే చేసుకుంటున్నాం పాయసం.
అది కాక ఇప్పుడు మామూలుగా బయటికి పోయి ఎండలు కూడా వీడియో చేయాలంటే చేపల వీడియోలు ఇప్పుడు ఆగితే ఆగొచ్చు ఒక రెండు మూడు రోజుల దాకా.
ఎండలు కదా, ఆరోగ్యం బాగాలేదు, ఎండలకైతే పోలేకపోతున్నాము.
ఎండలకి బెట్ట కొట్టి నీరసం అయిపోవడం,
పిన్ను కాగితం వచ్చిన రోజు కాడ నీరసంగానే ఉన్నాడు, బాగాలేదు.
అందుకని లేకపోతే పిన్ని కాగితం ఆడ మనం యాడ చేసిన కాడ పోయి తీయాల్సిందే.
అక్కడికి వెళ్ళి తీద్దాము అనుకుంటున్నాం.
కాడ
అంటే మంచి ప్లేస్ బ్రిడ్జి ఉంది కదా సముద్రం దగ్గర, అక్కడికి వెళ్ళి తీద్దాం అనుకుంటున్నాము. అయితే ఆరోగ్యం బాగాలేదు, అందువల్ల చేయలేకపోయినాం. అంటే ఇంటి దగ్గరే చేసామన్నమాట వీడియో అయితేనా.
ఇంటి దగ్గరే చేసాం, చేయలేని పరిష్కారాలు.
సబ్బియ్యం అయితే బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు చక్కెర అయితే వేసుకుంటుండ.
ఇప్పుడు ఎండాకాలంలోనే ఈ విధంగా చేసుకో తినాలి కొంచెం చల్ల చల్లంగా చలవ కదా.
సో సబ్బియ్యం సలవ, పెసరపప్పు కూడా సలవేలే.
బెట్ట కొట్టినందువల్ల చేపలాటకు బాగోకుండా చేపలు తినే లేకుండా తినే మందలు లేకుండా పోయేసింది.
ఉప్పు కాలకు పోయామనుకో ఇంకా బెట్ట తీసుకుంటుంది, ఉప్పు కవరు కదా.
ఉప్పు కవరు కానీ తగిలితే ఇంకా బెట్ట బెట్ట జాస్తి కొట్టేస్తుంది.
ఇప్పుడైతే పెస పెసరపప్పు అయితే వేసుకుంటుండ.
కలిపెట్టిన బాగా
ఇదైతే అన్నం లేకైతే ఉంచాను. అంటే బెట్ట వల్ల అన్నం సగించడం లేదు కదా, అందువల్ల ఉప్పు వేసి ఎనిచ్చుండ. అందుకని తినేసుకొని తినేసి అనక వంకాయ తాలింపు చేస్తా,
దాన్ని దాన్ని వేసుకొని తింటే అప్పుడు తగ్గిస్తుంది బెట్ట వల్ల.
అన్నం జగిస్తుంది అనమాట. అందువల్ల అయితే ఎత్తి పెట్టాను దీన్ని. దీనికి సరిపడినంత అయితే వేసేసా పాయసంలోకి. కాసి పెట్టుకున్న పాలు అయితే ఇందులో పోసేసుకుంటుండ, మేగడతో పోసేసుకుంటే బాగుంటుంది. పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి వేయించి పెట్టుకున్న పప్పులు అయితే వేసేస్తున్నా. అయితే కొబ్బరికి బదులు అన్నమాట ఇవి వేరుశనగ పప్పు వేసేస్తున్నా, పొంగుతుంది.
అవన్నీ వేసేలేక కిందకి వెళ్ళిపోయింది.
మంట చేస్తే ఇలా చిక్కంగా వచ్చేస్తుంది. కొంచెం పట్టుండి ఇచ్చి అనైతే దించేస్తాను.
దించేస్తుండా?
ఆఫ్ చేసేస్తున్నా. పాయసం అయితే రెడీ. టేస్ట్ చూసి చెప్పాలి నువ్వు అనేక.
టేస్టీ ఎలా ఉందో
పెసరపప్పు సగ్గు బియ్యం పాయసం అన్నమాట, తీపు పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్తాడు అనమాట. గుస్సాడు రెడీగా.
పాయసం, సలవ పాయసం ఎలా ఉందో టేస్ట్ అయితే చెప్తాను ఇప్పుడు.
చల్లారిపోందా? కొంచెం వేడిగా ఉందా?
లైట్గా ఏడుగా ఉంది. అంటే ఇప్పుడు ఈ మధ్య అంతా బెట్ట కొట్టేస్తుంది, ఆ బెట్ట మీద
కళ్ళు కళ్ళు లాక్కోండి జ్వరం వల్ల.
కళ్ళు కూడా లాక్కోపోయేసి ఉన్నాయి జరాలు.
అందువల్ల ఉప్పుకాల గడ వెళ్ళి చేపలు ఈడియాలు కూడా తీయలేకపోతున్నాము. అంటే మనకి మోనిటైజన్ అయింది కదా, అందువల్ల తీపి అయితే చేసుకుంటున్నాం అనమాట. అంటే మాకు ఉన్న దాంట్లోనే మేమైతే చేసుకున్నాము. ఇది అనమాట ఈరోజు. ఎలా ఉందా?
సూపర్గా ఉంది.
బాగుందా?
ఈ విధంగా పెసరపప్పు ఇవన్నీ వేసుకొని చేసుకుంటే ఈ ఎండాకాలం అనేది మనకి ఆరోగ్యానికి మంచిది, సలవుగా ఉంటుంది. ఇప్పుడు నీరసం ఆకోకుండా బాగుంటుంది అన్నమాట ఆరోగ్యం.
వంకాయ నీళ్ళు అలాగా చేసుకుని తింటా ఉండాలన్నమాట ఎండలకాలం.
ఎండాకాలం అంతా టెంకాయ నీళ్ళు చల్లచల్లగా ఉండేటట్టుగా చూసుకోవాలి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి.
అంతే. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్ని ఎవరన్నా కొత్త వారు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. బాయ్.